ఇక భద్రాచలం నియోజకవర్గం చర్లా మండలంలో పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. చర్లా మండల వ్యాప్తంగా గత 3 నెలలుగా చికెన్ గున్యా, టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలతో మండలం ప్రజానికం నరకం అనుభవిస్తున్నారు. చర్లా మండల పరిధిలోని అన్ని గ్రామాల ప్రజలది ఇదే పరిస్థితి. చర్లా, సత్యనారాయణపురం, కొయ్యూరు ఆసుపత్రుల్లో సుమారుగా రోజుకి వందల సంఖ్యలో రోగులు వస్తుండటంతో వైద్య సిబ్బంది సరిపడలేకపోవటం, జ్వరాలతో వచ్చిన రోగులు నొప్పులు భరించలేక విలవిల్లాడుతున్నారు. మండల కేంద్రంలో ఉన్న చర్ల, సత్యనారాయణపురం, కొయ్యూరు పిహెచ్సిల్లో రక్త పరీక్ష కేంద్రాల్లో ఉన్న యంత్రాలు చెడిపోవటం, చర్ల సిహెచ్సి సొల్యూషన్ లేకపోవడంతో ప్రైవేటు రక్త పరీక్ష కేంద్రాల వద్ద అధిక మొత్తంలో డబ్బులు వసూళ్లు చేస్తున్నారని రోగులు వాపోతున్నారు. కొంతమంది మాత్రం కావాలని రక్త పరీక్షలకు సంబంధించిన మిషనరీలను సక్రమంగా వాడకపోవడం వల్లనే చెడిపోవడం జరిగిందని బహిరంగంగా విమర్శలు చేస్తున్నారు. చికెన్ గున్యా, టైఫాయిడ్ జ్వరాలు వచ్చిన రోగులు 2-3 నెలలుగా కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్లా మండల కేంద్రంలో ఉన్న ఆసుపత్రిలో రక్త పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసి తగిన సిబ్బందిని నియమించడం ద్వారా మండల కేంద్రంలో ఉన్న ప్రజలను ఆర్ఎంపీ డాక్టర్ల బారిన పడకుండా కాపాడుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు లేదంటే అధిక సంఖ్యలో రోజుకి 150 నుంచి 200 వరకు కూడా ఇక్కడ ఓబీ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి డెంగ్యూ వ్యాధికి ఎక్కువ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించినటువంటి రక్త పరీక్ష కేంద్రం చర్ల మండల కేంద్రంలో లేకపోవడం వల్ల బయటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలు బయట రక్త పరీక్ష చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. రక్త పరీక్ష చేయించుకున్నా కూడా ఇక్కడ సరైనటువంటి మందులు లేకపోవడం వల్ల ఈ మండల ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి తక్షణమే చర్ల గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి.